అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. శ్రీ కంచి మహాస్వామి వారి శంకర విజయం 3వ భాగం. జీవులు కర్మ సంగులకుటకు ప్రకృతియే కారణమని, అదియే మాయయని అన్నారు. అయితే మాయ తనంతటా అది పనిచేస్తుందా? దీనిని నియమించువాడు ఈశ్వరుడే. ప్రకృతియే మాయయని, దానిని తన ఆధీనంలో ఉంచుకున్నవాడు ఈశ్వరుడని శ్వేతాశ్వతర ఉపనిషత్తు చెప్పింది. నా మాయను దాటటానికి ఎవ్వరికీ శక్యం కాదని గీతలో మమ మాయా దురత్యయ అన్నాడు. అందరూ నివృత్తి మార్గంలో ఉండగలరా? ఉంటే ఈ జగన్నాటకం ఎట్లా సాగుతుంది? సనకాదులు నివృత్తి మార్గంలో ఉండడాన్ని గమనించి బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడని, వారి వల్ల ప్రజోత్పత్తి అయ్యిందని భాగవతంలో చదువుకున్నాం కదా. అందరూ జ్ఞానులైతే ఇక నాటకం ఎట్లా సాగుతుంది? అయితే నాటకంలో ఇష్టం వచ్చినట్లు నటించవచ్చా? కూడదని, వారికిచ్చిన స్వేచ్ఛ కొద్దిపాటిదని, విచ్చలవిడిగా వారు ఉపయోగించకూడదని ఈశ్వరుడు ఋషుల ద్వారా సందేశమిచ్చాడు. తాత్కాలిక భోగాలను అనుభవిస్తున్న వారి మధ్యలో ఒక నియతి, ప్రేమ, అందం, పరస్పర సహకారం ఉండాలని, ధర్మంతో అన్నీ కూడి ఉండాలని నిర్దేశించాడు. వేదం ద్వారా ప్రవృత్తి మార్గాన్ని అందించాడు. అందే కర్మానుష్ఠాన పద్ధతి ఉంటుంది. జ్ఞానఖండాన్ని చివరగా ఉపనిషత్తులు అందించాయి. సంసారం నుండి విముక్తమైతే మోక్షం, పుణ్యకర్మలనిచ్చేది స్వర్గం. కర్మ మార్గం ఇచ్చే రెండు ఫలాలు నిరంతరం కార్యమగ్నులమై ఉంటాం, తాత్కాలిక సుఖం లభిస్తూ ఉంటుంది, అయినా తృప్తి ఉండదు. ఏమిటి ఇదంతా అనే తాత్కాలిక వైరాగ్యం కలుగుతూ ఉంటుంది. ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, పురాణ వైరాగ్యాన్ని రుచి చూస్తాం తాత్కాలికంగా. నీటి మీద వ్రాత మాదిరిగా అవి కలకాలం మనల్ని పట్టుకొని ఉండవు. మరలా కర్మలలో మునుగుతూ ఉంటాం, ధ్యానాదులను చెయ్యలేం. కర్మకాండలు చేస్తూ నివృత్తి మార్గంలో పయనించడానికి అందులో రెండు మార్గాలున్నాయి. జై జై శంకర, హరహర శంకర. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని కామెంట్ చేయగలరు. అలాగే మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.